Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
కల్వకుర్తి పట్టణంలోని సికేఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా తల్లోజు ఆచారి గారు మాట్లాడుతూ ప్రజలు తమ మద్దతును బీజేపీకి తెలపవలసిందిగా విన్నవించుకున్నారు.
సీనియర్ నాయకులు బీజేపీ తల్లోజు ఆచారి గారు ఉన్నారు. ప్రస్తుతం పార్లమెంట్ ఎలక్షన్ ఎలా జరుగుతుంది, ఏంటి గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది, ప్రస్తుతం సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రస్తుతం పార్లమెంట్ ఎలక్షన్లు గ్రౌండ్ లెవెల్లో జరుగుతూ ఉన్నారు, ప్రచారం జరుగుతూ ఉంది, ఎలా ఉంది సార్?
భారతీయ జనతా పార్టీ ప్రచారంలో అన్ని పార్టీల కంటే ముందుకు దూసుకుపోతుంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రతి యువకుడు, ప్రతి వ్యక్తి మోదీ గారి మూడోసారి ప్రధానమంత్రి కావాలని యువత ఉత్సాహంగా ప్రపంచ దేశాలు మోడీ గారిని కీర్తిస్తున్న సందర్భంగా 400 పైచిలుకు సీట్లు బీజేపీ గెలవాలనే లక్ష్యం పెట్టుకొని ముందుకు పోతున్నాం. నిన్న ఒక సీటు యునానిమస్గా గెలిచినాం. 399 సీట్లు గెలవాలి, దాంట్లో నాగర్కర్నూలు ఉండాలనే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. ఇవాళ దేశంలో ప్రధానమైనటువంటి సమస్యలన్నిటిని కూడా పరిష్కరించినటువంటి ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే నరేంద్ర మోడీ గారే. వాళ్ళ పేద ప్రజలకు ఉచితంగా 3 సంవత్సరాలుగా ఫ్రీ బియ్యం, ఇంకా 5 సంవత్సరాలు కూడా ఫ్రీ బియ్యం ఏదైతే పేదవాళ్ళకి ఇవ్వాలని, ఫ్రీ సిలిండర్లు, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాల అభివృద్ధి ఏదైతే ప్రదాత నరేంద్ర మోడీ ఇవాళ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలలో చేసిన తప్పిదం ఏదైతే ప్రజలు బాధపడుతున్నారో దాన్ని కడుక్కోవాలనే ప్రయత్నం తెలంగాణ ప్రజలు చేస్తున్నారు. ఎందుకంటే పెగ్గు మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయింది. ఇప్పుడు కాంగ్రెస్ని ప్రజలు గెలిపించాలని గెలిపించాలి, కేసీఆర్ని దింపాలనే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఏమంటారు చూడు, కేసీఆర్ ఎగురుతుంటే రేవంత్ రెడ్డి ఎగురుతుంటే ఈయన దండే ఊసి వచ్చి ఆయన మెడలో పడ్డట్టు. అంతేగాని ఇది ప్రజలు చాలా బాధలు ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదైతే రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట 6 గ్యారంటీలు ఉన్నావో 6 గ్యారంటీలు చూటా. ఇవాళ ప్రజలు నమ్ముతలేరని దేవుని మీద ఒట్టేసుకుంటున్నారు. ఏదో ఆగస్టుకి ఇస్తా 2 లక్షల రూపాయల రుణమాఫీ అని దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా అమ్మవారి మీద అంటే ఇక ఆయన ఎంత దిగజారిపోయిండో మీరు అర్థం చేసుకోరు. కాబట్టి ఇవాళ బీజేపీ ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవనీకి ముందు.
కేవలం హిందూ ధర్మం మీద, హిందూ వాదం మీద హిందువులను ఏకం చేసి కేవలం దేవుడి పేరు చెప్పి రాజకీయం చేస్తున్నారని వాళ్ళ ఆరోపణ ప్రధానంగా. దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు దేవుడు అంటే తెలుగులో దేవుడు అంటారు, ఉర్దూలో అల్లా అంటారు, ఇంగ్లీష్లో జీసస్ అంటారు. ఈ మూడు దేవుళ్ళే. ఇప్పుడు దేవుళ్ళని వాళ్ళని కూడా ముగ్గురిని కూడా పెట్టుకొని వాళ్ళని అడగమను. వాళ్ళకు దేవుని మీద విశ్వాసం లేదు, సనాతన ధర్మం మీద విశ్వాసం లేదు, వాళ్ళకు ఏ దాని మీద విశ్వాసం లేదు. ఒక ఓటు పడితే వాళ్ళు ఇక ప్రజల్ని మోసం చేస్తుండ్రు. మేము అభివృద్ధిని చేసినాం కాబట్టి మోడీ మూడోసారి కావాలంట. ఇవాళ rail connectivity, air connectivity, water connectivity, highways connectivity, గ్రామీణ ప్రాంతాల రోడ్డు కనెక్టివిటీ, ఇవన్నీ ఏదైతే ఇవన్నీ అభివృద్ధి కాకపోతే ఏమున్నది? నువ్వు 500 ఏళ్ల నుంచి రామాలయం పెండింగ్ ఉన్నది, అది పూర్తి చేస్తే ఏ మతం వాళ్ళకి ఇబ్బంది? ఇప్పుడు బలవంతంగా రాముణ్ణి పూజించాలని అయితే బీజేపీలు అంటలేరు. ఏ మతం మీద విశ్వాసం ఉందో ఆ మతాన్ని గౌరవించాలి, ఆ మతాన్ని పూజించాలి. ఎన్నికల బీజేపీ మేనిఫెస్టోలనే రామ మందిర నిర్మాణం చేస్తామని చెప్పినాం, అప్పుడు చేసేసినాం. ఇక మేము మతం గురించి ఇక చెప్పుడేముంది? ఇప్పుడు అభివృద్ధి ప్రపంచంలో ఇవాళ 5వ స్థానంలో ఉన్నాం, రేపు 3వ స్థానంలో పోవాలని నరేంద్ర మోడీ కలలు కంటున్నాడు. కాంగ్రెస్ వస్తే కరప్షన్, కాంగ్రెస్ వస్తే అవినీతి, కాంగ్రెస్ వస్తే మొత్తం ఈ దేశంలో బాంబ్ బ్లాస్టింగ్, కాంగ్రెస్ వస్తే మొత్తం మతాల చిచ్చు. ఇలా 10 ఏళ్ళు అయింది, ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా? ఒక బాంబ్ బ్లాస్ట్ అయిందా? ఒక మత ఘర్షణ అయిందా? ఎక్కడ లేదు. అదే కాంగ్రెస్ వాళ్ళ బాధ. ఏంది మోడీ భయానికి ఎవరు కొట్టుకుంటలేరు, చంపుకుంటలేరు అనేది వాళ్ళ బాధ. కాబట్టి మాకు అన్ని మతాలని గౌరవిస్తాం, సర్వధర్మ సమభావననే మా లక్ష్యం.
ఓటర్స్ ప్రజలకు ముఖ్యంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటర్స్ ఓటేసిన ప్రతి యువకులకు.
ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈ దేశాన్ని అగ్రగామిగా తీసుకురావాలి, భారత్ ప్రపంచంలో నెంబర్ 1 దేశం కావాలి. ఒకప్పుడు పెట్రోల్ డీజిల్ తెచ్చుకుంటే దాని అప్పు కట్టలేని గవర్నమెంట్ 10 ఏళ్ళు యూపీఏ. ఇవాళ ఏ దేశానికి అప్పు లేదు, ఉన్న అప్పులని కట్టిపడేసినాం. అంటే మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇప్పటి వరకు ఫ్రీ బియ్యం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ఈ దేశంలో 80 కోట్ల మందికి ఫ్రీ బియ్యం ఇస్తుంది, దాంట్లో కులం లేదు, మతం లేదు. అర్థమైందా?
ఇదండి ప్రస్తుతం బీజేపీ నాయకులు వాళ్ళు మేము చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, మేము చేసిన చాలా వరకు మేము ప్రజలకు చాలా సేవ చేసుకుంటూ వచ్చినాం. మా సంక్షేమ పథకాలు మమ్మల్ని మళ్ళీ తిరిగి మళ్ళీ కేంద్రంలో మా నిలబెడతాయని బీజేపీ నాయకులు చెప్తున్నారు. చూస్తున్నామండి Mee Tv News Prasad.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.